గ్రామ గ్రామాల నుంచి ఉన్నటువంటి మా కాంగ్రెస్ కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం. దేశంలో ఎంతో మెజార్టీ, ఎంతో దూరం ఉండే మనకు గమ్యం ఎంతో దూరం, 58,000 మెజార్టీతో గెలిచినటువంటి టిఆర్ఎస్ పేరు తీసుకోదలుచుకోలేదు. టిఆర్ఎస్ అభ్యర్థి గతంలో మాజీ శాసనసభ్యుని 58,000 మెజార్టీ కొట్టేసి 6,500 మెజార్టీకి ఏదైతే నాకు ఇచ్చి గెలిపించారో, కష్టపడి ప్రతి ఒక్కరూ సైనికులాగా కష్టపడి కాంగ్రెస్ పార్టీ జెండా నారాయణఖేడ్లో ఎగరేసి సంజీవ్ రెడ్డి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మరొకసారి మీకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తాను. సోదరులారా, రైతులకు, విద్యార్థులకు, యువకులకు, మహిళలకు, బడుగు బలహీన వర్గాల వారికి, మైనార్టీలకు, అన్ని వర్గాల వారికి కూడా హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలను కూడా నెరవేర్చే విధంగా మరి మన భారతదేశాన్ని ముందుకు నడిపిస్తామని చెప్పేసి ఆ రోజు మొన్న కూడా మనకు చెప్పడం జరిగింది. ఇక గత 10 సంవత్సరాల నుంచి మీరు చూస్తూ ఉన్నారు, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సరే ఒకసారి నమ్మిండ్రు, రెండు సార్లు నమ్మిండ్రు, ఎప్పుడు ఏదో ఒక సమస్య తీసుకొని వస్తారు ముందుకు, కానీ ఎలక్షన్ల ముందర. ఇప్పుడు రామ మందిర్, రాముడు అని తీసుకొని వచ్చింది. మనం కామా హిందువులు, మేము కూడా హిందువులమే, హిందూ ధర్మాన్ని పాటిస్తాం, రాముని మేము కూడా మొక్కుతాం, రామ మందిర్కు పోతాం. కానీ ఎప్పుడు రాజకీయాలకు వాడుకోలేదు. కాంగ్రెస్ పార్టీ దేవుళ్ళను, మతాన్ని కాంగ్రెస్ పార్టీకి వాడుకోలేదు. ఇక అదొకటి. పోయినసారి పుల్వామా సోల్జర్స్ మొత్తము బాంబ్ అటాక్ అయిందని చెప్పేసి ఏదో తీసుకొని వచ్చి అప్పుడు ఓటు చేసుకున్నారు. ఇప్పుడు శ్రీరామచంద్రుని ఆయన ముందుకు తీసుకొని వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారు. కానీ మనకి ఇచ్చిన హామీలు ఏం నెరవేర్చారు మీరే చెప్తా ఉన్నారు. చెప్పండి. 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం అని చెప్పిండు. ఎక్కడ ఉద్యోగాలు కల్పించలేదు. తర్వాత బ్లాక్ మనీ కాంగ్రెస్ లో దోసుకున్న సొమ్మును మొత్తం తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షలు వేస్తా అన్నాడు. ఇప్పటి వరకు ఎక్కడ కూడా మరి 15 లక్షలు వేయలేదు. 15 లక్షలు కాదు కదా, 15 రూపాయలు కూడా మరి జన్ధన్ ఖాతాలో వేయలేదని చెప్పి చెప్తా ఉన్నాం. మన కాంగ్రెస్ పార్టీలో మొత్తం తెచ్చినటువంటి మనకు బిహెచ్ఎల్ కానీ, ఐడిపిఎల్ కానీ, ఇట్లాంటి పబ్లిక్ సెక్టర్ యూనిట్స్, హెచ్ఏఎల్ కానీ, ఇటువంటి యూనిట్స్ ఏవైతే ఉన్నాయో పబ్లిక్ సెక్టర్లో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ మొత్తము దారాదత్తం ప్రైవేట్ వ్యక్తులకు తక్కువ ధరకు అమ్మేసిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం అని చెప్పి చెప్తాము. ఇప్పుడు కూడా మళ్ళీ ఒకవేళ మళ్ళీ అవకాశం ఇస్తే ముందుకు తీసుకొని పోయి మళ్ళీ ఇవన్నీ అమ్ముకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలారా, సోదరులారా, మనమందరం గతంలో మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం, ఇక్కడ ఎట్లయితే ఇందిరమ్మ రాజ్యం తీసుకొని వచ్చినామో రాష్ట్రంలో, కేంద్రంలో కూడా ఇందిరమ్మ రాజ్యం తీసుకో రావాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఇప్పుడు అందరినీ చూసారు మీరు. సురేష్ కుమార్ షెట్కర్ గారు మరొకసారి మనం ఎంపీ అవకాశం ఇస్తే ఇద్దరం జోడెద్దులాగా దామోదర్ రాజనరసింహ గారు జిల్లా మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, మరి ఎంపీ నారాయణఖేడ్ నుండే జహీరాబాద్ పార్లమెంట్ నుంచి సురేష్ కుమార్ షెట్కర్ ఎంపీగా గెలిస్తే మేము మంత్రి గారి మద్దతుతోని నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని, జహీరాబాద్ పార్లమెంట్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాను. ఇంకొకటి నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే చాలా జాగ్రత్త పడాలి మనం. ఫస్ట్ లిస్ట్ రాకంటే ముందే, ఫస్ట్ లిస్ట్ కంటే ముందేనే ఏ చంద్రశేఖర్ గారు మన జహీరాబాద్ నుంచి ఆయన క్యాండిడేట్ డిక్లేర్ చేయడం జరిగింది. ఫస్ట్ సీట్ జహీరాబాద్ గెలుస్తుంది అని చెప్పి, కాంగ్రెస్ గెలుస్తుంది, కాంగ్రెస్, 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 లాస్ట్ దాకా కాంగ్రెస్ అన్నారు. మేము లాస్ట్ 12,000తో ఓడిపోయింది. అందుకే ఇంతకుముందు మా గౌరవ మంత్రివర్యులు చెప్పడం జరిగింది, ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి, గెలుస్తాం గెలుస్తామని పోకడలు పోవద్దు. నేను మీరు చూసిండ్రు, కష్టపడి తిరిగిందా లేదా? మీరెంత కష్టపడ్డారు? బూత్ బూత్ కష్టపడ్డారా లేదా? 12 దినాల చరిత్ర, 12 రోజుల లోపల మనం అందరం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాం. ఎంత కష్టపడితే గెలిచినాం. కాబట్టి మనం ఇప్పుడు కూడా నిద్రపోకూడదు, నమ్మకూడదు. గెలుస్తున్నాం గెలుస్తున్నాం అంటే కాదు, మళ్ళా కూడా మనము గట్టి పోటీ ఉన్నదని తీసుకొని మనం అందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తాం. గతంలో కిషన్ రెడ్డి గారు చెప్తుండ్రు, అందరు మనోళ్ళే, డీలర్లు మనోళ్ళే, సర్పంచులు మనోళ్ళే, తర్వాత విఆర్ఓ మనం అపాయింట్ చేసిన వాళ్ళు, పట్వారీలు అందరూ ఉండంగా దివంగత ఎవరు శివరాం షెట్కర్ గారు 2.5 బూత్ లెవెల్ పని అయితే లేదు, అందరూ మీ కార్యకర్తలు బూత్ లెవెల్ పని అయితే లేదు. దీనికి కారణం తీసిన వల్ల ఎందుకు కారణం, ఎందుకు బూత్ లెవెల్ పని అయితే లేదు అంటే ఇద్దరు కలిసింది కదా, ఇక గెలిచినాం అయిపోయా, ఇద్దరం కలవగానే మళ్ళీ గెలిచిన కిందకే లెక్క, అందుకే మెజారిటీ తగ్గింది మనకు. ఇద్దరు కలిసినా సరే ఏమో డౌట్ ఉన్నది, మనం కష్టపడదాం గెలిపిద్దాం అంటే 20 కాదు కదా 30,000 మెజారిటీతో గెలుస్తుంది నారాయణఖేడ్ అని చెప్పేసి చెప్తాము.
क्या कर रहे? दोनों मिल गए, बस और क्या है, जीत गए, दोनों मिल गए, जीत गए। అదే కాకుండా చెప్తూ ఇప్పుడు కూడా మీకు అందరూ చెప్తూ ఎక్కువ సమయం తీసుకోకుండా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ముగిస్తున్నాను.